అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా నిన్నైతే మేము మొన్న ప్రయాణం చేసాం కానీ అందులో నీరసంగా ఉండి రప్పట్టేసి వీడియో అయితే చేయలేకపోయానండి. మొన్న ఇప్పుడు వీడియో అంటే పెట్టామండి నిన్నైతే. ఈరోజు నేనైతే కోడిగుడ్డ ములక్కాయ అయితే వండుకుంటున్నామండి. మేమైతే ముందుగా నూనె అయితే పెట్టుకున్నానండి కోడిగుడ్లు అయితే వేపడానికి. అయితే కాగిపోయిందండి. అందులో నేను పసుపు అయితే వేసుకుని కోడిగుడ్లు అయితే వేసుకుంటాను. కోడిగుడ్లు నేనైతే ముందుగా వేడి నీళ్ళు ఉడకబెట్టుకుని కాగబెట్టుకుని వేడి నీళ్ళు అప్పుడు అందులో కోడిగుడ్లు వేసుకుని ఉడకబెట్టుకుంటాను. నేనైతే ఇది ఇలా ఘాట్లు అయితే పెట్టుకుంటానండి. మనం ఇలా ఘాట్లు పెట్టుకుంటాం వల్ల మనం కోడిగుడ్లు వేపుకుంటే పేలకుండా ఉంటాయండి. ఎప్పుడైనా మనం సిమ్లో పెట్టుకుని కోడిగుడ్లు వేపుకోవాలి, పేలకుండా ఉంటాయి. కోడిగుడ్లు చక్కగా ఎర్రగా వేగిపోయినాయండి, తీసేసుకుంటున్నాను నేను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నాను. కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటాను. మనం సాల్ట్ వేసుకోవడం వల్ల ఉల్లిపాయలు మనకు తొందరగా అయితే మగ్గుతాయి. చక్కగా ఉల్లిపాయలు సన్నగా కోసుకున్నానేమో గమ్మున అయితే మగ్గిపోతాయి. ఒక నిమిషం మూత అయితే పెట్టుకుంటాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు చక్కగా ఎర్రగా అయితే మగ్గనియండి. చిన్న టమాటాలు, నాటు ములక్కాయలు అండి, చక్కగా ఇట్లా నిండా గుంజా ఉంటుంది. ములక్కాయలు కూడా వేసుకుంటున్నాను.
చక్కగా మనకి ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు, ములక్కాయలు కూడా ఎర్రగా అయితే వేసుకున్నాయండి. మనకి ఇలా ఎర్రగా ఏగడం వల్ల మనకి కూర అనేది చాలా రుచిగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. కారం అయితే వేసేసుకుంటున్నాను. మంచినీళ్ళు పోయేసుకుంటున్నాను కూర అయితే ఉడకడానికి. మామిడికాయ ముక్కలు అయితే వేసేసుకుంటున్నాను. కొంచెం కొత్తిమీర అయితే వేసుకుంటున్నానండి. దించే ముందు కొంచెం వేసుకుంటాను. కోడిగుడ్లు ముందుగా వేసుకున్నాను కదండి, అవి కూడా వేసుకుంటున్నాను. 5 నిమిషాలు మూత అయితే పెట్టుకుంటాను. కోడిగుడ్డు ములక్కాయ కూర అయితే అయిపోయిందండి. చక్కగా అయితే మగ్గిపోయింది. ఇప్పుడు నేను వేడిగా ఉందండి అన్నం అయితే వేసుకున్నాను. టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను.
కారం తినమ్మా.
సరే అమ్మా.
బాగుందమ్మ కూర.
బాగుందమ్మ, చాలా బాగుంది.
ఘాటు వేసాము, చక్క పుల్ల పుల్లగా ఉంది కూర. కోడిగుడ్డు ములక్కాయ కూర చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది. నాకు అది చాలా బాగా నచ్చింది.
మా అమ్మ అయితే కోడిగుడ్డు కూర చాలా బాగుంది, చాలా టేస్టీగా తింటుంది. అమ్మా, ములక్కాయ కోడిగుడ్డు సూపర్ చేసావమ్మా.
బాగుందమ్మా.
ఇదిగోండి కారం మిల్లు కాడికైతే నేను, మా అన్నయ్య, నేల పిల్లోడైతే, మా బిట్టు, మా రిషి, మేము అందరం కలిసి అయితే కారం ఆడిస్తాకైతే వెళ్ళామండి. కారం మిల్లు కాడండి. నిన్న అయితే చాలా జనం ఉన్నారండి, చాలా మూటలు ఉన్నాయండి. అదిగోండి లోపలైతే కారం ఆయన అయితే కారం ఆడుతున్నాడండి లోపల. మనకైతే పచ్చళ్ళలో కారం అయితేనండి ఒకసారి ఆడుతున్నారండి. అదే కూరలో కారం అయితే ఒకసారి ఆడేసిన తర్వాత మళ్ళీ ఆ కారాన్ని మళ్ళీ అందులో పోసి మళ్ళీ ఆడుతున్నారండి. కూరలో కారం అయితే 2 సార్లు ఆడతారండి. ఊరగాయ కారం అయితే ఒకసారి వాడతారండి. మేమైతే కారం ఆడిచ్చేసి ఇంటికైతే తీసుకు తెచ్చేసుకున్నామండి. ఇదిగోండి ఇంటికి తెచ్చి మేమైతే కారం అంతా మొత్తం వెచ్చగా ఉంటుంది కదండి కారం అంతా మేము ఇలాగా ఆరబోసామండి. ఒక నైట్ నైట్ ఇలాగా కారం అంతా ఇలాగా ఆరబోసామండి. ఆరబోస్తే మనకు అందులో వేడి అనేది మిషన్లో వేడిగా ఉంటుంది కండి. కారం ఆడించిన తర్వాత వేడిగా లేకుండా మన చల్లారిపోతే మనకి కారం అనేది పోకుండా బాగుంటుందండి.